Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో arunodaya prardana లో పాల్గొన్న ప్రేమన్న దేవుని బిడ్డలారా, మీకు అందరికీ Yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. మరి దేవుడు మనల్ని ప్రేమించి ఒక నూతన దినాన్ని ఆయన దయాకిరీటంగా అనుగ్రహించినందుకే రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి యేసయ్యా, నీకు వందనాలు.
స్తోత్రం
రాత్రంతా కాపాడి మంచి నిద్రను మాకు అనుగ్రహించారయ్యా. ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని ఇదిగో నాకు మాకందరికి అనుగ్రహించినందుకే స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా, స్తోత్రం తండ్రి, స్తోత్రం.
స్తోత్రం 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 స్తోత్రం
ఉదయకాల కృపతో నింపయ్యా మమ్మల్ని అందరినీ, నీ కృపచేత నింపు, కృపచేత నింపయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం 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 స్తోత్రం.
నా యేసయ్యా నీ దివ్య ప్రేమలో నా జీవితం పరిమళించెనే, నా జీవితం పరిమళించెనే.
దివ్య ప్రేమలో పరిమళించే పరిమళించే
నా యేసయ్యా నీ దివ్య ప్రేమలో నా జీవితం పరిమళించెనే, నా జీవితం పరిమళించెనే.
యేసయ్యా దివ్య ప్రేమలో పరిమళించే పరిమళించే
ఒంటరి గువ్వనై విలపించు సమయాన ఓదార్చువారే కానరారైరి. ఒంటరి గువ్వనై విలపించు సమయాన ఓదార్చువారే కానరారైరి. అవురా నీ చాటు నన్ను దాచినందున నీకే నా స్తోత్రార్పణలు. అవురా నీ చాటు నన్ను దాచినందున నీకే నా స్తోత్రార్పణలు. నా యేసయ్యా నీ దివ్య ప్రేమలో నా జీవితం పరిమళించెనే, నా జీవితం పరిమళించెనే, నా జీవితం పరిమళించెనే, నా జీవితం పరిమళించెనే.
పరిమళించే నా పరిమళించే పరిమళించే నా పరిమళించే.
హల్లెలూయా. ఈ దినమంతటికి కావలసిన కృపను మరి దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దామండి.
హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము తలపెట్టే ప్రతి కార్యాలు యేసయ్య సఫలపరచునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము ప్రయాణం చేస్తున్నటువంటి బిడ్డలను బట్టి, ఉద్యోగాల నిమిత్తము, అలాగే వ్యాపారాల నిమిత్తము, ఆయా పనుల నిమిత్తము మరియు ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలకు దేవుడు క్షేమకరమైన సుఖమైన ప్రయాణములు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులే కావచ్చు, అలాగే పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి బిడ్డలకు ఈ సంవత్సరం అంతా దేవుడు కృపచేత నడిపించి మంచి ఆరోగ్యాలు దయచేసి వారి యొక్క హృదయ వాంఛలను తీర్చినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే అనారోగ్యంతో ఉన్నటువంటి బిడ్డలకు దేవుడు మంచి ఆరోగ్యాలు దయచేయనట్లుగా, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలను, సంతానం లేని వారికి సంతానమును, అలాగే వివాహం కాని వారికి మంచి సంబంధాలు వచ్చినట్లుగా మరి వీటన్నిటి నిమిత్తమై మరి దేవునికి స్తోత్ర చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి దైవ సేవకుల కుటుంబాలందరిని బట్టి, వారికి ఇచ్చిన వారి పరిచయను, సంఘాలను బట్టి, అలాగే సేవకులకు కాపుదల దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి మన దేశం కొరకు, మన ప్రాంతాల కొరకు, మన రాష్ట్రాల కొరకు, అలాగే దేవుడు మనకి ఇచ్చినటువంటి మరి నాయకులందరి కొరకు దేవుడు చక్కటి జ్ఞానమును దయచేసి సముచితమైన జ్ఞానము చేత మరి పరిపాలించలాగున తారతమ్యం లేకుండా అందరినీ సమానంగా ప్రేమించి మరి అందరికి కావాల్సిన హక్కులను వారు కల్పించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అలాగే Yesayya Krupa Paricharyalu బట్టి, దినదాసుల కుటుంబాన్ని బట్టి, అలాగే మాకు ఇచ్చినటువంటి మరి కుటుంబాలను బట్టి, పరిచయను బట్టి, ఇతర ప్రాంతాలు కూడా దేవుడు మరి పరిచయ నిమిత్తం ద్వారం తెరిచినట్లుగా, అలాగే మరి ఈ పరిచయకి ఇచ్చిన యూట్యూబ్ ఛానల్స్ Yesayya krupa Paricharyalu మరియు షైన్ ఫర్ జీసస్ అనే ఈ రెండు ఛానళ్లను మరి దేవుడు దీవెనకరంగా అనేకులకు దీవెనకరంగా ఉంచినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 ఆమేన్.
ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. మరి ఈరోజు శనివారం సిద్ధపాటు కూడిక కదండి. రేపు మరి ఈస్టర్ ఆరాధన అండి, పునరుత్థానపు ఆరాధన ఉదయం పది గంటలకు, లైవ్ మాత్రం పదిన్నరకు వస్తుంది. అలాగే శనివారం, ఈరోజు శనివారం కాబట్టి సాయంకాలం పరిశుద్ధాత్మ సిద్ధపాటు కూడికండి. మరి సమయం జ్ఞాపకం పెట్టుకోనండి, మీకు తెలిసిన వారికి తెలియచేయండి. ఇప్పుడే కనుక కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే Yesayya krupa Paricharyalu అనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి, తెలిసిన వారికి మరి తెలియచేయండి. ఈ పరిచర్యకు మరి మీరు కూడా మాతో పాటుగా మరి సహకరించాలని దేవుని పేరిట మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. సరే అండి, ఉదయకాల సమయానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్య భాగం చదువుకుందాం. ప్రతిరోజు మరి అనుదయ అరుణోదయ ప్రార్థనలో మరి దేవుడు చక్కటి మరి వాక్యాల చేత మనల్ని బలపరుస్తున్నారు కదండి. రెండు రెండు సంవత్సరాలు గతించిపోయాయండి. మరి ఈ రెండు సంవత్సరాలుగా ఎన్నో మెసేజ్లు మరి సేవకులు నేను కలిసి చక్కగా ఈ రీతిగా మరి దేవుని మరి వాక్యాలు అందిస్తూ ఉన్నా. మరి చూస్తున్నటువంటి మిమ్మల్ని కూడా దేవుడు మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆస్వాదించునుగాక. సరండి, ఈ రోజు మరి కీర్తన భాగం నుండి ఎనభై నాలుగవ కీర్తన పదకొండు పదకొండవ చరణం చివరి వరుస చదువుతున్నానండి. ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ చరణం చివరి లైను. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చెయ్యక మానడు. మరలా చదువుతానండి. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. మన దేవుడు ఎవరండి? ఆయన మేలు చేసే దేవుడు, ఆయన మంచి చేసే దేవుడు కదండి. మేలు మాత్రమే చేసే దేవుడు, ఆయన కీడు చేయవాడు కాదు, ఆయన మేలు చేసే దేవుడు. అయితే ఎవరికి మేలు చేస్తాడంట ఆయన అంటే చూడండి, ఇందులోనే ఉంది, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. తప్పకుండా చేస్తాడు, అందరికీ మేలు చేస్తున్నాడు. మరి యథార్థంగా, నీతిగా, పరిశుద్ధంగా పరిశుద్ధంగా ప్రార్థన జీవితం కలిగి, భక్తి జీవితం కలిగి, దేవునికి ఇష్టానుసారంగా జీవించిన వారికి, నీతిమంతులకి మేలు చేయడా అండి దేవుడు? తప్పకుండా మేలు చేస్తాడు. ఆయన మేలు చేసే దేవుడు. అందుకనే దినవృత్తాంతం రెండవ గ్రంథము పదహారు పం తొమ్మిదిలో ఉంటుంది, యథార్థవంతులను బలపరచుట కొరకు ఆయన కనుదృష్టి లోకమంతట సంచారం చేస్తుందంట. హల్లెలూయా. ఆయన కనుదృష్టి ఏం చేస్తుందండి?
హల్లెలూయా.
చూస్తుంది. ఎవరిని చూస్తుంది? యథార్థవంతులను బలపరచడానికి, యథార్థవంతులను సహాయం చేయడానికి, యథార్థవంతుల కోరికలు తీర్చడానికి, యథార్థవంతులను ఆశీర్వదించడానికి ఆయన కన్నులు చూస్తూ ఉన్నాయి. దేశమంతా, లోకమంతా ఎక్కడున్నారు యథార్థవంతులు, ఎక్కడ ఉన్నారు నీతిమంతులని ఆయన కన్నులు వెతుకుతూ ఉన్నాయంట. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆయన యథార్థవంతులకు సహాయం చేసే దేవుడు. ఒక రాజు ప్రార్థన చేస్తున్నాడండి. ఆయన పేరు హిజ్కియా. మనకందరూ తెలుసు ఆయన ప్రాబ్లం ఏంటో. ఆయనకి మరణకరమైనటువంటి వ్యాధి వచ్చింది. వచ్చినప్పుడు ఆయన ఎంత చక్కగా ప్రార్థన చేస్తాడు తెలుసా అండి? యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయము మూడులో మరి చక్కటి ప్రార్థన మనకు అక్కడ కనబడుతుంది. చూడండి, నేను చదువుతాను. యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు నేను ఎట్లు జరిగించు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోవా. నేను ఎలా నడిచాను, నా యథార్థతను నా యథార్థతను నా భక్తి జీవితాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయ్యా, ఒకసారి వినయ్యా, నన్ను చూడయ్యా, నన్ను కనికరించయ్యా, కరుణించయ్యా అని మరి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ యథార్థవంతునైనటువంటి రాజు ప్రార్థన ఆలకించాడండి. ఆలకించి ఏం చేస్తాడు అని అంటే ఆయుష్నిచ్చాడు. ఎన్ని సంవత్సరాలండి? పదిహేను సంవత్సరాలు ఆయుష్ను పొడిగించాడు. ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన మేలు చేసే దేవుడు, మన దేవుడు మేలు చేస్తాడు. అయితే యథార్థంగా ఉన్న వారికి ఆయన తప్పకుండా మేలు చేస్తాడు. ప్రేమను దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో మన కుటుంబాల్లో మనలో మనకు మేలు కలగాలంటే యథార్థత కలిగి ఉన్నప్పుడే ఆయన మేలులు మనం పొందుకోగలము. అట్టి కృపా దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. స్తోత్రము తండ్రి. ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన తర్వాత దైవ సేవకులు ఆశీర్వాదం ఇస్తారు. స్తోత్రము తండ్రి. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి యేసయ్య. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఇదిగో నాయన మరి షార్ట్ మెసేజ్ ద్వారా మమ్మల్ని అందరినీ బలపరుస్తున్నారు. ఈ రోజు మాకు ఇచ్చిన వాక్యం బట్టి వందనాలు. యథార్థవంతులను బల యథార్థవంతులకు మేలు తప్పక మేలు చేస్తానని వాగ్దానం చేశారు తండ్రి. అవును ప్రభువా, నాయన నువ్వు మేలు మాత్రమే చేసే దేవుడవు అయ్యా. యథార్థంగా ఉన్న వారికి, నీతిగా ఉన్న వారికి తప్పక మేలు చేస్తావు తండ్రి. మరి నాయన బిడ్డలు ప్రభువా, ఇదిగో ఆయన యథార్థ హృదయంతో నీ సన్నిధిలో మొరపెడుతుండగా వారి మొరలు ఆలకించండి అయ్యా, వారి ప్రార్థనలు వినండి అయ్యా. కృప వెంబడి కృపను దయచేయని నాయన బిడ్డలను ఆశీర్వదించండి. ఈ క్షణమే ఈ క్షణం వారు ప్రార్థన చేస్తుండగానే ప్రార్థన ముగియే ముగించే లోపే ఆశీర్వాదాలు దయచేయమని, దీవెనలు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నీ కొందనాలు తండ్రి. కృపగల తండ్రి, దినమంతా విశేషమైన కృపచేత నడిపించి సహాయం చేయమని, ఉదయకాలపు దీవెన ఆశీర్వాదాలు దయచేయమని, ఎంతమంది అయితే నీ మాటలు వింటున్నారో ప్రియుడు అందరినీ దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈ వాక్యం విన్న ప్రియులందరికీ మీకును ప్రభు రాకడ వరకు సదా తోడైండి నడిపించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.